అంటే అదే అందులో భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత్ ఆంధ్ర కావాలి. అప్పుడే మనకు ఆ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వచ్చేటువంటి ప్రభుత్వంలో మనం ఇక్కడ భాగస్వామి అవటం మూలంగానే, ఇక్కడ రావటం మూలంగానే మనకు కావాల్సినది అభివృద్ధి కార్యక్రమాలు. మన పక్కనే చూసాం, గతంలో ఒక ఎన్ఐటి వచ్చింది అంటే అది బీజేపీ యొక్క సంకల్పం. అలాగే మనం మంగళగిరిలో చూసాం, ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ, ఒక ఎయిమ్స్, ఒక సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్లో, ఒక పెట్రో యూనివర్సిటీ విశాఖపట్నంలో, ఒక గిరిజన యూనివర్సిటీ అరకు పాడేరు ప్రాంతంలో, ఈ విధంగా అనేక యూనివర్సిటీస్, సెంట్రల్ యూనివర్సిటీస్ మరి రావాలి అంటే మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గెలవలసినటువంటి అవసరం, చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అది జరగాలి అంటే మనకు ఈరోజు మే 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులైనటువంటి ఏదైతే తణుకు శాసనసభ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కానీ, అలాగే నర్సాపురం పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు కానీ తప్పనిసరిగా గెలవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అది మన కోసం, మన తణుకు పట్టణం కోసం.